జై శ్రీరామ్. అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. మళ్ళీ ఒక కథ చెప్పుకుందామా? అష్ట ఐశ్వర్యాలు అంటే సాధారణంగా మన దృష్టిలో అష్టైశ్వర్యాలకు ఉన్న అర్థము ధన, కనక, వస్తు, వాహన, భూ, గృహ, క్షేత్ర అధికారాలు అష్టైశ్వర్యాలు అని అనుకుంటూ ఉంటాం. అవి లౌకికంగా. కానీ ఐశ్వర్యాలు అంటే ఐహిక సంపదలు. అసలైన అష్టైశ్వర్యాలు ఏవి అంటే శాంతి, సహనం, క్షమ, సంతృప్తి, సంతోషం, దయ, దానగుణం, నిష్కామ అంటే కోరికలు లేకపోవడం, ఇవి శీల సంపదలు అని అర్థం అన్నమాట. శాంతి, సహనం, క్షమలకు ఒక చిన్న కథ చెప్పుకుందామా? ఒక ఊర్లో ఒక వేదాంతి ఉంటారు. శిష్య బృందంతో ఉంటారన్నమాట అతను. ఒకరోజు ఒక వ్యక్తి ఆ వేదాంతి దగ్గరికి వచ్చి తనను ఎన్నో అంటే దుర్భాషలు ఆడుతూ ఉంటాడు. ఎంత మాట్లాడినా కూడా ఈ వేదాంతి ఏమి చెలించడు, ఎదురు తిరిగి మాట్లాడడు. కానీ తన దగ్గర ఉన్న శిష్యులు మాత్రము కోపంతో ఊగిపోతూ ఉంటారు. గురువుగారు చిన్న సైగ చేస్తే చాలు ఆ వ్యక్తిని మంచిగా మర్యాద చెప్పాలి అనుకుంటారు. కానీ వేదాంతి మాత్రం కొంత కూడా చలనం లేకుండా, ఏ మాత్రం చలించకుండా గమ్ముగా ఉంటాడు. ఆ దుర్భాషలాడినటువంటి వ్యక్తి ఎన్నో మాటలు అని అంతటితో ఆగకుండా తన కోపం తీరదనమాట. అప్పుడు తన దగ్గర ఒక కుండ ఉంటే ఆ కుండలో పక్కన ఉన్న పేడ అశుద్ధం తీసుకొచ్చి నీళ్లు పోసి కలిపి తెచ్చి ఆ వేదాంతి పైన నెత్తి మీద గుమ్మరిస్తాడనమాట. గుమ్మరించినా కూడా ఆ వేదాంతి కదలక మెదలక అలాగే శాంతంతో ఉంటాడు. శిష్యులు మాత్రం కోపంతో ఊగిపోతూ ఉంటారు. ఏంటి ఇతను చేసే పనులకి మా గురువుగారు ఏమి అనకుండా ఉంటున్నారు, కానీ మాకెందుకు ఇంత ఆవేశం వస్తుంది, అతనిని ఎందుకు ఇంత బాధ పెడుతున్నారని వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఇంతలో అయిపోద్ది, అతను వెళ్ళిపోతాడు. అప్పుడు ఈ శిష్యులందరూ తన గురువు గారిని అడుగుతారు, ఏంటి గురువుగారు అతను నిన్ను అంత ఇబ్బంది పెడుతున్నా కూడా మీరు ఏమి అనకుండా ఉన్నారు అని అడుగుతారు. దానికి గురువుగారు అంటారు, శాంతి సహనం అని నోరుతో చెప్తే కాదు కదా, మనం చేసి చూపించాలి, అప్పుడే ఆ గుణాలు మనము తీసుకున్న వాళ్ళం అవుతాము అని చెప్తారు. అప్పుడు ఇంతవరకు ఉరుములు ఉరిమాయి, తర్వాత వర్షం వచ్చింది, అంతే కదా, అతని స్వభావం అటువంటిది. అతని స్వభావం ఏ విధంగా వదలనప్పుడు నా స్వభావాన్ని నేను ఎందుకు వదిలిపెడతాను అని చెప్పేసి ఆ శిష్యులకి గురువుగారు చెప్తారనమాట. ఇక సంతృప్తి విషయానికి వస్తే, అంటే ఒక కర్మ ఎంతవరకు ప్రాప్తి అనే దానికి ఒక మాటకు వస్తే ఏం జరుగుతుంది అంటే, ఇప్పుడు మామూలుగా మనం ఏమనుకుంటాం, అదృష్టం దురదృష్టం అనుకుంటాం. ఎవరి కర్మ కొద్దీ వాళ్ళకి అని అనుకుంటుంటాం సాధారణ భాషలో. కానీ లక్ష్మీదేవి చెప్తుంది, ఎవరితో, దరిద్ర దేవత చెప్తుంది, నేను తలుచుకుంటే ఎంతటి పేదవాడినైనా సరే ఎంతో ధనవంతుణ్ణి చేస్తాను అని చెప్తుంది. ఈమె చెప్తుంది, నేను తలుచుకుంటే ఎంత ధనవంతున్నైనా ఎంతో దరిద్రుని చేయగలను అని అంటది. లేదు లేదు, నేనే గొప్ప అని లక్ష్మీదేవి చెప్తుంది. సరే కానివ్వు, నేనున్నంత వరకు నీ ఆటలు సాగవు అని చెప్తుంది. చెప్పంగానే సరే చూద్దామని చెప్పేసి ఒక నిష్ఠ దరిద్రుడు ఉంటాడనమాట. అతని దగ్గరికి వెళ్ళి లక్ష్మీదేవి ఏం చేస్తుంది, డబ్బుల మూట తను వెళ్ళే మార్గంలో పెడుతుంది. మార్గంలో పెడితే తను రోజు నడుచుకుంటూ వెళ్తూ ఉంటాడు. అతనికి ఈ దరిద్ర దేవత తన మనసులోకి వెళ్ళి ఏం చెప్తుంది, రోజు నేను ఈ దారిలోనే నడుస్తున్నాను, ఈ రోజు ఏం కళ్ళు మూసుకొని నడవలేనా అనే ఆలోచన తెప్పిస్తుంది. తెప్పియంగానే ఆ నగల మూట కాస్త అతను దాటుకొని వెళ్ళిపోతాడు. అప్పుడు తీసుకొచ్చి లక్ష్మీదేవి తన ఒడిలో పెట్టినా కూడా తనకు ప్రాప్తం లేకపోతే రాదు. అదే ప్రాప్తం ఉంటే తను పడవేసినా కూడా మళ్ళీ అవే వెనక్కి తిరిగి తన దగ్గరికి వస్తాయి. ఇలా వాళ్ళిద్దరి మధ్యలో సంభాషణ సాగుతూ ఉంది. అంటే దీని అర్థం ఏమిటి అంటే, మనది అనేది ఎక్కడున్నా మన దగ్గరికే వస్తుంది. మనది కాని వస్తువు తీసుకొచ్చి మన దగ్గర పెట్టుకున్నా దాని ప్లేస్కి అది వెళ్ళిపోతుంది. కర్మను బట్టే ప్రాప్తి, ప్రాప్తిని బట్టే కర్మ, ఎంత రావాలో అంతే వస్తుంది అనేదానికి చిన్న ఉదాహరణ. అన్ని గుణాలను ఎప్పుడైతే జయిస్తామో అప్పుడే భగవంతుని అనుగ్రహానికి మనము పాత్రులము కాగలము. Thank you Sairam.